Nagarjuna వచ్చి రాగానే స్టేజ్ పైన ఒక్కొక్కరికి రాడు దింపుతూ కనిపించేశారు. చేతులతో రాడు పట్టుకుని ఉండడమే కాకుండా హౌస్మేట్ చేసిన చేష్టలకి కూడా విసిగిపోయారు. అయితే రెడ్ కార్డు అంటూ గేట్స్ ఓపెన్ చేయడంతో పాటు నిఖిల్ ఇప్పటికే టీం మొత్తం ప్రభావతి టాస్క్లో ఎంత బాగా పెర్ఫార్మెన్స్ చేశారో, ఇంక రెడ్ ఎగ్ వచ్చినప్పుడు నైనిక అందుకున్న నిఖిల్ మాత్రం ఫ్రెండ్ అయిన సోనియాకి మాత్రమే అందించాడు. ఈ విషయంపైన నాగార్జున ఏమాత్రం ఊరుకోలేదు. వీకెండ్లో ఆఖరికి మణికంఠల విషయంలో సైతం విసిరికొట్టిన పడడం జరిగింది. ఇలా నిఖిల్ విన్నింగ్ రేస్ను ఉన్నప్పటికీ నిఖిల్ తన చేష్టలతో నెగిటివ్ ఇంపాక్ట్ని చాలా దక్కించేసుకుంటూ ఉంటున్నాడు. ఇదంతా కారణం సోనియా ఒక రకంగా చెప్పుకోవచ్చు. ఇంకా ఇదే విషయం పైన నాగార్జున సైతం అయితే వీకెండ్లో అయితే నిఖిల్ పైన ఫైర్ అవుతూ రావడం జరిగింది. నువ్వు ఎంత బాగా ఆడినా సరే నీ ప్రవర్తన వల్ల అయితే నువ్వు మైనస్ అవుతున్నావు, నెగిటివ్ అవుతున్నావు. అక్కడ నైనిక రెడ్ ఎగ్ అందుకుంటూ అంతమంది నీకు ఎవరు కూడా కనిపించలేదా? అక్కడ సోనియా మాత్రం నీకు కనిపించిందా? ఫ్రెండ్ అనేసి నువ్వు తనకి ఫేవర్గా నిలిచావా అంటూ నిఖిల్ పైన అయితే ఘాటుగానే స్పందిస్తూ రావడం జరిగింది వీకెండ్లో నాగార్జున గారు. ఇంకా అలాగే మరొక వైపు అయితే అభయ్ నవీన్కి కూడా గట్టిగా ఇచ్చి పాడేసి గేట్స్ ఓపెన్ చేయడం జరిగింది రెడ్ కార్డ్ ఇచ్చి. అయితే వీకెండ్లో నాగార్జున గారు అయితే నిఖిల్ పైన చాలా ఫైర్ అవుతూ రావడం జరిగింది. మరి ఈ విషయం పైన మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.